Hi viewers, welcome back to my channel Bangalore lo RayalaSeema Ammai. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక gold వీడియో అయితే చేస్తున్నానండి. సో ఇది చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే మీరు ఈ వీడియోలోకి వచ్చింటారు. అవునండి, ఇది వచ్చేసి 10 గ్రాముల బంగారం వచ్చేసి 25 వేలకే. ఇది వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ బంగారం అండి. సో ఇది ఏంటి, దీని గురించి ఇంత తక్కువకి ఎందుకు వస్తుంది అనేది నేను ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తానండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఇప్పుడు వీడియోలకైతే వెళ్దామండి. మనకు బంగారు వచ్చేసి ఏ ఏ క్యారెట్లలో ఉంటుందంటే 24 క్యారెట్స్లో ఉంటుందండి. ఇది బ్యాంకు బంగారాన్ని కూడా అంటారు. సో ఇది వచ్చేసి స్వచ్ఛమైన బంగారం అండి, 24 క్యారెట్స్ బంగారు అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆభరణాలన్నీ తయారు చేసి వచ్చేసి 22 క్యారెట్స్ అండి. ఎందుకంటే అందులో రాగి కూడా కలుపుతారు. ఉత్త గోల్డ్తోనే చేయలేరు కదా, ఉత్త gold చేసామనుకోండి అది విరిగిపోతుంది. సో అందుకనే 22 క్యారెట్స్లో వచ్చేసి రాగి కలుపుతారు కాబట్టి కొంచెం గట్టి పడుతుంది. అందుకే 22 క్యారెట్స్ ఎక్కువ చేయించుకుంటారు. ఇంకా వచ్చేసి మనకు అందుబాటులో 18 క్యారెట్స్ బంగారు కూడా ఉంటుంది. సో దాన్ని ఎవరు మనం ఎక్కువ చేపించుకోము. సో మనకు తెలిసింది వచ్చేసి 24 క్యారెట్స్ gold అలాగే 22 క్యారెట్స్ gold మాత్రమే తెలుసు. సో ఇది వచ్చేసి మనకు ఎక్కువగా తెలుసు కాబట్టి మనము వీటినే ప్రిఫర్ చేస్తాము. సో అలాగే ఇప్పుడు జ్యువెలర్స్ అసోసియేషన్ అక్రాస్ ఇండియా గవర్నమెంట్కు ఒక ప్రపోజల్ పెట్టడం జరిగిందండి. ఎలాగైతే మనకు 24, 22 అలాగే 18 క్యారెట్స్ అలాగే 14 క్యారెట్స్ కూడా ఉన్నాయండి. ఇవి చాలా తక్కువ అన్నమాట. ఎక్కువ వచ్చేసి మనకు 24, 22 క్యారెట్స్ మనం వాడుకుంటాము. దీని ప్రకారమే మనకు 12 క్యారెట్స్, 9 క్యారెట్స్ కూడా మేము తీసుకొస్తాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అని అసోసియేషన్ వాళ్ళు గవర్నమెంట్ని అయితే అడగడం జరిగిందండి. అలాగే గవర్నమెంట్ కూడా పాజిటివ్గానే ఉంది. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువ చైన్ స్నాచింగ్ కూడా ఎక్కువ జరుగుతుంది. ఇలా జరుగుతుంది కాబట్టి 22 క్యారెట్ బదులు 9 క్యారెట్ ఉంటే అంత ఎక్కువ లాస్ ఉండదు కదా, ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ ఆలోచిస్తుందండి. ఆ విధంగా ఆలోచిస్తే ఇది కూడా కరెక్ట్ కదా అనిపిస్తుంది. నార్మల్గా 18 క్యారెట్ అలాగే 22 క్యారెట్ gold వచ్చేసి సేమ్ ఒకేలాగే అనిపిస్తుంది. కానీ దాని వాడకంను బట్టి నిదానంగా కలర్లో అయితే చేంజ్ అనేది వస్తుంది. ఎందుకంటే 22 క్యారెట్ కంటే 18 క్యారెట్లో gold అనేది తక్కువ ఉంటుంది, రాగి ఎక్కువ వేస్తారు కాబట్టి ఇంకా 9 క్యారెట్ gold ఆభరణాలలో gold మేక్స్ వచ్చేసి ఎంత gold కలపాలి, అలాగే రాగి ఇంకా వేరే మెటల్స్ కలిపే ఆలోచనలో ఉన్నారు. ఇది టెస్టింగ్లో అయితే ప్రజెంట్ అయితే ఉందండి. ఎందుకంటే రాగి ఎక్కువ కలిపితే రాను రాను వాడకంలో కొద్దిగా తేడా వస్తుంది. Gold వస్తువు అయినా కూడా అది gold లాగా ఉండదు. అందుకు మేకర్స్ వచ్చేసి ఇంకా ఎక్స్ట్రా వేరే మెటల్స్ ఏవైనా కలిపితే కలర్లో చేంజ్ అయ్యే అవకాశం ఉండదు అని టెస్ట్ అయితే చేస్తున్నారు. Gold ప్రైస్ వచ్చేసి 1 లక్ష రూపాయలు అయితే ఉందనుకోండి, అప్పుడు 9 క్యారెట్స్ gold ఎంత ఉండొచ్చు అంటే ఒక 35,000 అలాగా ఉంటుంది. అలాగే మనకి ఇప్పుడు ప్రజెంట్ gold ప్రైస్ చూసుకున్నామనుకోండి, ఇప్పుడు 75,000 ఉందనుకోండి. సో మనకు 9 క్యారెట్స్ gold ఎంత అవుతుందంటే ఒక 25,000 నుంచి 30,000 లోపు ఉంటుంది. ఇంకా బంగారం మటుకు పైకి పైకి పోయే అవకాశం ఎక్కువ ఉంది. రేపటి రోజున 1,00,000 రూపాయల నుంచి 1,50,000 వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఈ రేటు రావడం ఎంతకాలం పడుతుందని చెప్పడం కష్టమే, కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో గ్లోబల్ మార్కెట్ సరిగా లేకపోవడం, ఎకనామిక్ సరిగా లేకపోవడం, అలాగే అమెరికా పరిస్థితి బాగలేదు, చైనా పరిస్థితి సరిగా బాగలేదు, యుద్ధాలు జరుగుతున్నాయి. కావున బంగారం అనేది పై పైకి పోతుంది. కొన్ని దేశాలలో ఇలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో ఈ ప్రాబ్లమ్స్ మూలాన అమెరికా డాలర్ మీద నమ్మకం తగ్గుతుంది. ఇంకా రష్యా, చైనా, భారత్ ఇలాంటి కంట్రీస్లలో కూడా బంగారంలో డైరెక్ట్ పెట్టుబడులు పెడుతున్నారు, ప్యూర్ gold కొంటున్నారు. ఇలా పెరగడం ఎందుకంటే చైనా విపరీతంగా gold కొనడం, దానివల్ల మన మదుపరులకు పోటీగా వచ్చి వాళ్ళంతకన్నా ఎక్కువ gold కొంటున్నారు. డాలర్కు బదులుగా బంగారం కొనడం జరుగుతుంది. ఇది కంటిన్యూ అయ్యే అవకాశాలే ఎక్కువ కనపడుతున్నాయి. ఇప్పట్లో బంగారం రేటు తగ్గుతాయని అనుకోవడం అంతగా అయితే అనిపించడం లేదు. ఒకవేళ తగ్గినా కూడా ఒక 3,000 లేదా 4,000 తగ్గుతాయి అంతే. మోస్ట్లీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది గవర్నమెంట్ కూడా తెలుసు బంగారం రేటు తగ్గవు అని. అందుకని వాళ్ళు కూడా ఈ 9 క్యారెట్స్, 12 క్యారెట్స్, 14 క్యారెట్స్ ఇలాంటివి ఇంట్రడ్యూస్ చేస్తే పబ్లిక్ బంగారం కొనుక్కోవడానికి అందుబాటులో వస్తాయి ధరలు అనేది ఒక ఆలోచన. ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వీటిని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా అని కొంచెం ఒకవేళ మీకు డౌట్ ఉంటే, ఒకవేళ ఇలా చేసుకోవాల్సి వస్తే ఎలా ఉంటుంది, సో ఎక్స్చేంజ్ చేస్తే రేటు తగ్గుతుందా, ఇంకా వచ్చేసి ఇది కలర్లో కూడా డిఫరెంట్ ఉంటుందా, ఇంకా క్యారెట్లో డిఫరెంట్ అయితే ఉంటుంది. ఆ gold మన 22 క్యారెట్ gold ఎక్స్చేంజ్ చేసినట్లయితే అంతైతే రాదు. ఇంకా కలర్లో వచ్చేసి రాగి పర్సంటేజు 22 క్యారెట్స్కు ఎంత కలపాలో అంత, అలాగే 9 క్యారెట్స్ కూడా ఎంత మనకు పర్సంటేజ్లో కలపాలో అంత కలిపితే కలర్ డిఫరెంట్ అయితే వస్తుంది. కానీ రాగి బదులు దాన్ని ప్రత్యామ్నాయంగా వేరేది ఏమన్నా కలిపితే దానికి సొల్యూషన్ కనుక్కోవచ్చు. ఎందుకంటే ఇది చిన్న ఆలోచన అయితే కాదు కదా. రాగి తక్కువ ఇంకా వేరే లోహం కలిపితే కలర్లో చేంజ్ ఉంటుంది. మీరు ఒకవేళ 9 క్యారెట్ gold కొంటే ఎక్స్చేంజ్లో అదే 9 క్యారెట్ gold రిటర్న్ ఇస్తారు. ఇది మంచి ఐడియానే చెప్పుకోవచ్చు. ఇంకా హాల్మార్క్ కూడా గవర్నమెంట్ తప్పకుండా ఒప్పుకుంటే ఇది కూడా ఇస్తారనమాట. కాకపోతే ఇందులో కూడా మనకు ఒక డౌట్ అయితే రావచ్చు. అదేంటంటే మనకు సౌత్ ఇండియాలో వచ్చేసి టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉంటుంది కనుక దానివల్ల మన బాడీలో టెంపరేచర్ ఉంటుంది, క్లైమేట్లో టెంపరేచర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే మనకు ఇంట్రడ్యూస్ అయ్యాక ఎలా మూవ్ అవుతుంది, పబ్లిక్లో ఎలా తీసుకుంటారు, ఒకవేళ వేసుకుంటే వేడి అనిపిస్తుందా అనేది చూడాలి. ఇందులో ఒక రెండు ఇష్యూస్ అయితే ఉన్నాయండి. ఒకటి ఏంటంటే హీట్ అవుతుంది. సో మనం వచ్చేసి హీట్ అయితే ఏం చేయలేము. ఇంకా రెండోది వచ్చేసి ఇష్యూ వచ్చేసి కలర్ చేంజ్ అనమాట. ఈ రెండోది మటుకు వర్క్ చేయడానికైతే వీలవుతుంది అని చెప్తున్నారు. సో దానికి కూడా సొల్యూషన్ ఉండొచ్చు. ఈ 22 క్యారెట్ gold వచ్చేసి ఆర్నమెంట్ gold, ఇందులో రాగి కలిపేది 9% తక్కువ రాగి ఉంటుంది. అలాగే ఈ 9 క్యారెట్లో 62.5% ఇందులో రాగి కలుపుతారు. ఇంకా ఏమైనా కలుపుతారు అనేది జ్యువెలర్స్ వాళ్ళు చూడాలి. వాళ్ళు ఈ సొల్యూషన్ చేయగలరు అనేది చెప్తున్నారు. ఒకవేళ కలర్లో లిస్ట్ డిస్టర్బెన్స్తో 9 క్యారెట్ gold వస్తే, అలాగే 12 క్యారెట్ 18 క్యారెట్ gold వస్తే ఇవి బాగా పాపులర్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ప్యూర్ సిల్వర్ ఆభరణాల మీద gold కోటింగ్ చేస్తే సిల్వర్ జ్యువెలర్స్, సిల్వర్ ఐటమ్స్ అని అమ్ముతున్నారు. కానీ చూడటానికి gold లాగా కనపడుతుంది. దానికి మటుకు పాపులారిటీ ఈ మధ్యకాలంలో బాగా ఉంది. ఈ 1-2 సంవత్సరాలలో అయితే చాలామంది కొంటున్నారు. బాగా డబ్బు ఉండే వాళ్ళు కూడా 1-2 ఫంక్షన్స్ వేసుకొని మళ్ళీ ఎక్స్చేంజ్ ఇచ్చేసి మళ్ళీ వేరేవి కొంటున్నారు. ఇక్కడ వచ్చేసి 50% మాత్రమే రిటర్న్ ఇస్తున్నారు, మిగతా 50% అనేది లాస్. సో దానికి ఈ 9 క్యారెట్ gold అనేది మంచి కాంపిటీషన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇవి కంటికి కూడా మంచిగా అట్రాక్ట్గా అనిపిస్తాయి. ఇంకా వచ్చేసి మనం gold కొన్నామని సాటిస్ఫాక్షన్, అలాగే సిల్వర్ కొనలేదని మనకు మంచిగా సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసి ఏ లెవెల్ వాళ్ళు ఆ లెవెల్ వాళ్ళకు అందుబాటులోకి వస్తాయి. సిల్వర్ మీద gold కోటింగ్ వేసుకొని వాడచ్చు. అదైతే గన మనకు 80,000లోనే వడ్డానం అనేది వస్తుంది. అదే gold అయితే కనుక మనకు 24, 22 క్యారెట్స్ gold అనుకోండి, మనకు ఎంత లేదన్నా 12 లక్షలు 15 లక్షలు అయితే పెట్టాల్సి వస్తుంది. ఇదే 9 క్యారెట్స్ gold అనుకోండి, మనకు 3 ల్యాక్స్ 4 ల్యాక్స్ లోపు అయితే మనకు వడ్డానం అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఈ 9 క్యారెట్స్ gold వచ్చేసి సామాన్య మానవులకు అందుబాటులోకి ఇలా రావడం అనేది వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుందండి. ఎందుకంటే 22 క్యారెట్స్ gold కొనాలంటే ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది. సో వాళ్ళు కొనలేరు. సో అలాంటి వాళ్ళకు, సామాన్యులకు 9 క్యారెట్స్ gold మట్టుకు మార్కెట్లోకి వస్తే మన వాళ్ళకు కూడా తక్కువ అమౌంట్కు gold అయితే తీసుకోవచ్చండి. అది కూడా మంచి ఐడియానే. సో ఈ 9 క్యారెట్ gold వచ్చేసి మనకు ఒకవేళ వడ్డానం చేయించుకోవాలి అనుకునే వాళ్ళకు వచ్చేసి ఒక 3 లక్షల నుంచి 4 లక్షల లోపు అయితే కనుక వడ్డానం అనేది వచ్చేస్తుందండి. సో ఇంత తక్కువ మనకు 9 క్యారెట్స్ గోల్డ్కు ఇంత తక్కువ అమౌంట్ అయితే ఇట్లా వస్తుంది. సో ఇది గన మన గవర్నమెంటు హాల్ మార్కుతో మనకు అందుబాటులోకి తెస్తే గన ఇది మటుకు మంచి సక్సెస్ అవుతుందని అనుకుంటున్నానండి. సో ఈ విధంగా మనకు గవర్నమెంట్ అయితే గన 9 క్యారెట్స్ gold అనేది మన అందుబాటులోకి తీసుకురావడానికైతే ఒప్పుకుందండి. సో దీని వెనుక కొన్ని టెస్టులు చేసి మరి మనకు ఇక్కడ అందుబాటులోకి తెచ్చేలా చేస్తారు అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి ఇదేనండి. సో ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మనీ సేవింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అలాగే gold saving వీడియోస్తో కూడా మీ ముందుకు వస్తాను. సో thank you అండి, thank you so much అండి.